Hi, hello, welcome to our channel siras world. ఇవాళ సండే మా ఇంట్లో స్పెషల్స్ ఏంటో తెలుసా? బొమ్మిడాయల పులుసు ఇంకా చిన్న చేపల కూర అండి. బొమ్మిడాయల పులుసు ఇంక ఈ చిన్న చేపల కూర అయితే టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇవి చాలా రేర్ ఫిషెస్ అనమాట, మనం అనుకున్నప్పుడల్లా దొరకవు. ఇంకా దీంట్లో మా మమ్మీ చేసే స్పెషల్ మసాలా ఆవపిండి, మెంతుపిండి కలిపి అయితే fish curryలో వేస్తుందండి. ఈ చిన్న చేపలు కూడా చాలా సింపుల్ అండి. ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం అంత ఆవాలు, మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ ఏంటంటే మరీ వేగకూడదు అన్నమాట. ఆనియన్స్ జస్ట్ పింకిష్ కలర్లోకి వస్తే చాలు. ఇంకా కరివేపాకు, టొమాటో యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చిన్న చేపల్లోనే కొంచెం అంత ఉప్పు, పసుపు, చింతపండు పులుసు, కారం అన్నీ వేసి బాగా కలుపుకొని అదే దాన్ని ఆయిల్ దాంట్లో వేసేసేయాలన్నమాట. కొంచెం బాగా మగ్గనివ్వాలండి. కొంచెం చేపలు మగ్గాయి అనుకున్నప్పుడు మనం మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం మామిడికాయలు మగ్గేంత వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. బాగా దగ్గరగా చిక్కగా వచ్చేంత వరకు అయితే చిన్న చేపల కూరని మనం బాగా బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ఏముంది, ఇంకా చిన్న చేపల కూర అయితే రెడీ. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చిన్న చేపల కూర వేసుకుని తింటే ఉంటుంది చూడండి, సూపర్ టేస్ట్ అండి. అండ్ మెయిన్గా చేపల కూరలో ఎప్పుడైనా సరే మామిడి టెంక అయితే వేయాలండి. నాకైతే మామిడి టెంక లేని ముద్ద దిగదన్నమాట చేపల పులుసు. ఇంకా నా అలా కొంచెం అంత చిన్న చేపలు తీసుకొని అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంది చూడండి. ఇప్పుడు కూడా యాక్చువల్గా నా నోట్లో వాటర్ వస్తున్నాయి అనమాట, అంత బాగుంది టేస్ట్ అయితే ఈ కర్రీ. ఇంకా బొమ్మిడాయల పులుసు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. నార్మల్గానే బొమ్మిడాయల పులుసు సూపర్ ఉంటుంది. ఇంకా మా మమ్మీ చేసిన ఈ బొమ్మిడాయల పులుసు అయితే సూపర్గా ఉందండి. అసలు ఎక్కడా రాదనమాట ఈ టేస్ట్ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇవి కూడా మంచి పెద్ద సైజ్ బొమ్మిడాయలండి, చిన్నవి కూడా కాదు, అసలు పెద్దగా ఉన్నాయి బొమ్మిడాయలు కూడా.